దేవుడి విధంగా సెలవిస్తున్నాడు, మేలు చేయుట నీ చేతనైనప్పుడు దానిని పొందదగిన వానికి చేయకుండా వెనుకకు తీయకుము. దేవుని వాక్యంలో మేలు చేయుట యందు విసకవద్దు అని వ్రాయబడి ఉంది. మేలు చేయుట సత్క్రియ. మనము గమనించవలసినది ఏమిటంటే, మానవులమైన మనందరికీ మేలు చేయగలిగిన ఏదో ఒక విధమైన శక్తి ఉంటుంది. మేలు చేయుటకు ధనము, ఐశ్వర్యము, ఉద్యోగము, హోదా మొదలైనవి ఉంటే చాలదు. మేలు చేసే గుణము ప్రాముఖ్యమైనది. అది దైవికమైన గుణము. ఆ గుణము ఉంటే అవసరమున్న వారికి సహాయపడటానికి మనకు అవకాశం వస్తుంది. ఏదో ఒక విధంగా సహాయపడగలం. ఒకవేళ మనమే ఇతరుల సహాయం కోసం ఎదురు చూసేవాళ్ళంగా ఉన్నను మేలు చేయగలం, సహాయపడగలం. మనం చేసిన సత్క్రియలే మన వెంట వస్తాయనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఇతరులకు సహాయం చేయుట అంటే దేవునికి సహాయం చేయుటే అని గుర్తుంచుకోవాలి. యేసు ప్రభువు అంటున్న మాటలు ఒకసారి వినండి. నేను ఆకలిగొంటిని, మీరు నాకు భోజనం పెట్టితిరి, దప్పికొంటిని, నాకు దాహమిచ్చితిరి, పరదేశినయ్యుంటిని, నన్ను చేర్చుకొంటిరి, దిగంబరినయ్యుంటిని, నాకు బట్టలిచ్చితిరి, రోగినయ్యుంటిని, నన్ను చూడవచ్చితిరి, చెరసాలలో ఉంటిని, నన్ను చూడవచ్చితిరి అని అన్నారు. ఆ విధంగా సహాయం చేసిన వారిని దే యేసు ప్రభు అంటూ ఉన్న మాట, నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారలారా. కాబట్టి అప్పుడు నీతిమంతులు అంటూ ఉన్నారు, మిక్ మేమెప్పుడు మీకు సహాయం చేశామని అడిగితే, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులకు చేశారు, కావున నాకు చేశారు. యేసు ప్రభు ఈ లోకంలో ఉండగా ఎల్లప్పుడూ మేలు చేయుచునే ఉన్నాడు. ఇప్పుడు కూడా మన కోసం తండ్రి కుడిపాశాన కూర్చుని విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. అంతేకాదు, మనము ఆయనను విశ్వసిస్తే మనకు చేయు మేలు ఆత్మరక్షణ, పరలోక రాజ్య ప్రవేశము. God bless you.